వేదముల గురించి మానవుడు ముఖ్యంగా తెలుసుకోదగినటువంటి విషయాలు ఇవి. ఋగ్వేద శతకము అష్టోత్తర మంత్రములులోని వ్యాఖ్యానములు, ఆ పుస్తకముల రచయిత అనగా వాటికి సంబంధించి అనువాదం చేసిన వారు ఉండేటువంటి ఇచ్చినటువంటి కొన్ని విషయాలు ఇక్కడ మనము చెప్పడము జరుగుతుంది. ఋగ్వేదము యొక్క పరిచయము ప్రథమంలో సృష్టిలోని విచిత్ర విశిష్ట ప్రాణి మానవుడనియు, మానవునకు విశిష్టత కలిగించున్నది జ్ఞానమనియు ఇంతకు పూర్వము తెలుసుకొని ఉన్నాము. అంటే విశిష్టమైన ప్రాణి ఏది అంటే అన్నిటికంటే ఉత్తముడు మానవుడు. మరి మానవునకు విశిష్టత కలిగించున్నది జ్ఞానం. ఈ జ్ఞానశూన్యుడు పశువుతో సమానము అంటుంది శాస్త్రం. కనుక మనుష్యుడు జ్ఞానమును ఆర్జించవలెను. ఇట్లు సృష్టి ఆదిలోనే పరమాత్మ మనుష్యునకు వేదజ్ఞానమును ప్రసాదించెను. ఋగ్వేదము అణువు మొదలుకొని పరమాత్మతత్వం వరకు ప్రతి అణువు యొక్క సమగ్ర సత్య స్వరూపమును తెలియజేయును. కనుక దీనిని జ్ఞానకాండ అని వ్యవహరించుదురు. అంటే ఇందులో మొత్తము మానవులు తెలుసుకోవలసిన జ్ఞానం అంతయు ఉన్నాయన్నమాట. అణువు మొదలుకొని పరమాత్మ స్వరూపం వరకు మొత్తము తెలుస్తాయి, ఇంకా ఏమీ తెలియకుండా ఉండవన్నమాట. పరమాత్మ యొక్క స్వరూపము సత్యస్వరూపము మనకు విదితమవుతుంది. పరమాత్మ దయాలువు అంతేకాకుండా న్యాయకారి అనియు, రుద్రుడే కాక సోముడనియు కూడా మనకు విదితమవుతుంది. ఇట్లు పరమాత్మ యొక్క స్వరూపమును తెలుసుకొనుచు ఆయన గుణగణములను స్తోత్రము చేయుచుందురు. ఇట్లు స్తోత్రముల వలన ఆయన యందు ప్రీతి కలుగుతుంది. ఇట్లు ఋగ్వేద శతకంలో నూట ఎనిమిది మంత్రములు తాత్పర్యములు ఇవ్వబడినవి. అర్ధజ్ఞానము వలన సామాన్యుడు కూడా పఠనమునందు ప్రీతి కలవాడగును. ఒక వస్తువును ఒక కన్ను అను ఇంద్రియము ద్వారా చూచినప్పుడు, ఒక చెవి అను ఇంద్రియము ద్వారా ఒక శబ్దము వినునప్పుడు కలిగే సుఖము కంటే స్వయముగా ఆత్మానుభూతి చెందునప్పుడు కలిగే ఆనందము వర్ణనాతీతము. కనుక ఇట్టి మంత్రము పఠనము మంత్రార్థ భావముల యొక్క రసానుభూతిని స్వయముగా సాధకులే గ్రహించగలరని ఆశిస్తున్నాము. వేదమంత్రముల పేరు వినగానే చాలామంది భయపడతారు, భయపడచ్చు. కానీ పరమాత్మ స్వయముగా మానవ జాతిని ఉద్దేశించియే ఈ వేద జ్ఞానమును ప్రసాదించనని చెప్పుచున్నాడు. దేవుడు మానవుల కోసమే నేను ఇది చెప్తున్నాను అని చెప్పాడు. కనుక వర్ణ వ్యవస్థ కూడా కర్మలను బట్టియే కానీ జన్మను బట్టి కాదని స్పష్టమవుతుంది. ప్రతి మనిషి తన జీవితంలో పాటించవలసిన విధులను పాటించకూడని నిషేధములను వేదము నిర్దేశించినది. అంటే ప్రతి మానవులకు కూడా చేయవలసిన పనులు ఏవో, చేయకూడని పనులు ఏవో మొత్తము వేదాల్లో చెప్పబడినది. అంటే పరమాత్మ చేయవలసిన పనులు చేయుట మన ధర్మం. పరమాత్మ నిషేధించినటి వద్దన్య పనులు చేయడము అధర్మం. అధర్మము వలన పాపములు వస్తాయి, వాటి వలన ఫలితము దుఃఖములు వస్తాయి. ధర్మమును వాటి పాటిస్తే ధర్మము వలన పుణ్యములు, వాటి వలన సుఖఫలములు లభిస్తాయి. కర్తవ్యములను తప్పక పూర్తి చేయుమని ఆదేశిస్తున్నది వేదం. పరమాత్మ స్వయముగా మానవాళికి ఉపదేశించుట కొన్ని మంత్రముల ద్వారా మనం గ్రహించగలుగుతున్నాము. విద్వాంసులు, యోగులు, ఉపదేశకులు వారి స్వానుభవముతో చెప్పు ఆప్త వాక్యములను మానవాళి తప్పక వినుచు ఆచరించవలెను. ఇది మానవుల యొక్క ధర్మము. మంత్రద్రష్టలైన ఋషుల బాటలో నడుచుచు ఋషి రుణము తీర్చుకొనవలెను. ఇట్లు సర్వోత్కృష్ట సంపత్తి జ్ఞానార్జనతో మనిషి జ్ఞానధనుడు కావలెను. ఋగ్వేదములోని కొన్ని సూక్తులనిట పొందుపరచడమైనది. సూక్ష్మముగా కనపట్టుతూ విశాల దృక్పథంతో కలిగించిన సూక్తి మన నిత్య జీవితంలో తారసపడు ఎన్నియో ఘటనలకు స్పందన కలిగించునని సూక్తులు కలిగించినవి సూక్తులే. మంత్రము పఠించినప్పుడు ప్రతి మంత్రము మొదట ఓం వాడవలెను. ఒకవేళ యజ్ఞము చేయదలుచుకున్న వారు ఇట్టి నూట ఎనిమిది మంత్రములతో ప్రథమమున ఓంతో అంతిమమున స్వాహాతో ఆహుతులను ఇయ్యవచ్చును. ప్రతి నిత్యము ఇట్టి అర్థజ్ఞానములతో మంత్రపఠనము జరిపినచో బ్రాహ్మణత్వము ఆపాదించుకొనవచ్చును. అంటే మనం కూడా బ్రాహ్మణులం కావచ్చును, బ్రహ్మ ఆ జ్ఞానాన్ని పొందవచ్చును అని చెప్తా ఉన్నాడు. మనుర్భవ, ఇది వేదాదేశం. మరణశీలత, మానవత్వము. మానవత్వము కలిగినుటే మానవుడు అనిపించుకొను, అర్హతను కలిగిస్తుంది. స్వార్థ రాహిత్యము అంటే స్వార్థము లేకుండా బ్రతకాలి. త్యాగభరితము, మన నుండి త్యాగం చేసి ఎంతో కొంత భగవంతునికి లోకానికి అర్పించాలి, ఖర్చు పెట్టాలి. మానవుని లక్ష్యములు ఇవి కావలైను. స్వస్తి పంధామనుచరేమ కళ్యాణకరమైన మార్గముననే పయనించవలనని మనకు వేద సందేశము. ఆ మార్గము ఎవరికి ఆదర్శముగా తీసుకొనవలయనో కూడా వేదమే చెబుతుంది. జడ పదార్థములైన సూర్యచంద్రాదులను వాటికి ఆసక్తి ఎక్కడ నుండి వస్తుంది అంటే వాటిని పుట్టించే శక్తి, ఫలితం ఇచ్చే శక్తి ఉండదన్నమాట. దేవుని ద్వారా పుట్టినవి వాటికి నిర్దేశించిన పనులు మాత్రమే చేస్తాయి. దానికి కూడా వేదమే సమాధానం చెబుతుంది. పరమాత్మ యొక్క ఆధీనములో ఉన్నందువలన అని ఏమిటి వాటి నుండి నేర్చుకొనవలసినది అంటే అహింసా మార్గమున పయనించుట. అవి ఎవరిని చంపవు కాబట్టి అది అహింసా మార్గమున వాటిలాగా మనం బ్రతకాలి. అనగా వైరత్యాగము, వాటికి శత్రువులే అందరికీ సమానంగా ఇస్తాయి. పరస్పర మైత్రితో జీవనము అంటే ఈ రకంగా జీవనం కొనసాగించుట. కనుకనే సంగచ్చత్వం సంవదత్వం అనే మంత్రం చెబుతోంది. ఈ అవగాహనతో పరస్పరము ఏకాభిప్రాయముతో ఒకరిని ఒకరును అర్థం చేసుకొనుట, అట్లు చేసిన వైయక్తిక, పారివారిక, సాంఘిక, రాష్ట్రీయ సంక్షేమము సాధింప సాధింపబడుతుంది. అంటే వై జ్ఞానంలో కానీ, సాంఘిక అనగా సమాజంలో కానీ, దేశ రాష్ట్రీయ అంటే దేశంలో కానీ ఆ రకంగా మనము సాధించుకోవాలన్నమాట. పెద్దల యందు గౌరవము, పిన్నల యందు వాత్సల్యము వృద్ధి చెందు చూస్తూ ఉంటాము. ఇక దానగుణము దీనిని తప్పక మనుజుడైన వాడు అలవరచుకొనవలెను. ఏలయనగా దానము అన్నది గొప్ప, అదానము అన్నది గొప్ప శత్రువు. అంటే దానము చేయకుండా ఉండేది గొప్ప శత్రువు అంట. చూడండి ఎంత బాగా దానము అనేది ప్రతివారు నేర్చుకోవాలి. అదానము అనేది గొప్ప శత్రువు. కనుక దీని నుండి బయటపడుచు పర పరులకు హితకరమైన మార్గంలో పయనించవచ్చు. సూర్యుని నుండి వేడిమి ప్రకాశమును పొందుటయే కాక శారీరక వ్యాధులను నిర్మూలన చేసుకొనవచ్చును. చంద్రకాంతి నుండి చల్లదనముతో పాటు మానసిక అధులను దూరము, మానసిక విధులను దూరం చేసి కొనవచ్చును. అంటే ఆధులను, మానసిక ఆధులను అన్నాడు. ఇది అర్జెంటు తప్పు ఉండవచ్చు. పుస్తక పఠనము తదానుసారముగా ఆచరణ కలిగి జీవితమును అమూల్యముగా మలచుకొందురని ఆకాంక్షిస్తున్నాము. పుస్తకములోని జ్ఞానము మస్తకములోనికి మళ్లించుచు మహత్వమును పొందుటకు పరమాత్మ కృప మీపై కురీట కొరకు మేము ప్రార్థించుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా చదవాలని చెబుతున్నారు. ప్రతి